T T D chairman B R Naidu మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
మాఫియాలాగా దుకాణం పెట్టేశాడు. వాడొక దుకాణం, ఆయన కొడుకు ఒక దుకాణం, ఆయన భార్య ఒక దుకాణం, ఆయన మరదలు ఒక దుకాణం. టికెట్లు అమ్ముకొని పాపం సొమ్ము తినేసి వాళ్ళు వాళ్ళు ఈరోజు తిరుమల గురించి మాట్లాడతారు. ఒక్కొక్కరు తవ్వితే ప్రతి ఫైల్లోనూ అవినీతి, ప్రతి ఫైల్లోనూ అవినీతి. ఇందాక చెప్తాడు గోశాలలో గోవులు చచ్చిపోయినాయి. ఎవడు గోశాల నడిపింది? నీ మేనమామ హరినాథ్ రెడ్డి కదా ఇన్ఛార్జి, ఆయనే కదా గోవులు చంపింది, నువ్వే కదా చంపించింది, నీ మేనమామే కదా ఆయన. స్టాంపేడ్ గురించి మాట్లాడతాడు. స్టాంపేడ్ ఎవరు? అక్కడ కూడా ఇన్ఛార్జ్ హరినాథ్ రెడ్డి, ఒక డిఎస్పి నీకు చెంచా. వీళ్ళిద్దరి వల్లే కదా వీళ్ళిద్దరే సస్పెండ్ అయ్యారు కదా. ఈ హరినాథ్ రెడ్డి ఎవరు? నీ మేనమామ కాదా? నువ్వే చేయించావు స్టాంపేడ్, అది మా మీద దోస్తావు. నీ చరిత్ర ఎంత ఉంది ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్రంలో రైళ్లు తగలబెడతావు, దొంగ ఓట్లు కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి తీసుకొస్తావు, దొంగ ఓట్లు వేపిస్తావు, దొంగ ఓటర్లు చేపిస్తావు. నీ చరిత్ర నువ్వే దో పెద్ద గజ దొంగవి. మా గురించి మాట్లాడే అర్హత వన్ పర్సెంట్ కూడా లేదు నీకు. తస్మా జాగ్రత్త. ఏమన్నా క్వశ్చన్లు అడుగుతారా? క్లారిఫికేషన్.
చైర్మన్ గారు,
కరుణాకర్ రెడ్డి మీద ఇప్పటి వరకు పెట్టిన కేసెస్ ఏమి ఉన్నాయండి టీడీ టీటీడీ వాళ్ళు?
గతంలో చాలా ఉన్నాయి కేసులు, ఇవన్నీ తిరగదోడాలా. ఎందుకంటే మేము కూడా పోనీలే పోనీలే వెంకటేశ్వర స్వామిని బదనాం చేస్తున్నారు వీళ్ళందరూ, అనవసరంగా మీడియాకి ఎక్కితే మన పరువే పోతుంది, హిందువుల పరువే పోతుంది, టీటీడీ పరువు పోతుంది అనే ఉద్దేశంతో మనం కొన్ని చూసి చూడనట్టు పోయినాం. కానీ వాళ్ళు అట్లా పోతా ఉంటే ఎదురు దాడి చేస్తున్నారు మా మీద. మా మంచినీళ్ళు మేము కింద నుంచి తీసుకెళ్తాం పైకి, ఎవరు కూడా ఏమి అక్కడ టీ కూడా తాగవు. ఎందుకు తాగవు?
సార్, నకిలీ నెయ్యి కేసులో కేవలం అధికారులు ఇతరులపైన చర్యలు తీసుకున్నారు. అప్పటి టీటీడీ చైర్మన్లు కానీ మెంబర్ల పైన కానీ ఏదైనా యాక్షన్ ఉంటుందా?
మెంబర్లకేమీ సంబంధం లేదు, టీటీడీ చైర్మన్కి ఉంది. కానీ ఆడ ఎక్కడ సంతకం పెట్టాడు? దొంగ కదా, తెలుసు కదా. క్రిమినల్ ఎట్లా ఉంటాడో దొరుకుతాడా? అమాయకులు పోతారు లోపలికి. ఎవరు సప్లై చేశారు? ముస్లిము. ముస్లింకి ఇస్తారండి కల్తీ నేమిచ్చే డాల్డా కలిపి తీసుకొచ్చాడు.
సార్ రాజకీయ వ్యాఖ్యలు చేస్తే చర్యలు తీసుకుంటా ఉన్నారు కదా, మరి మొన్న జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి కూడా, అలాగే రోజా మీద కూడా
వేసాం, రిజిస్టర్ చేసాం కేసు. రోజా రాజకీయ వ్యాఖ్యలు ఏం చేయలేదు.
మీ హయాంలో కూడా పెద్ద పెద్ద గుంపును వేసుకుని వస్తుంది, అయినా హవా సాగుతుంది అంటున్నారు కదా,
అది గుంపుని వేసుకొని వస్తుంది, ఆమెకేమో ప్రివిలేజీ.
మరి దాన్ని కట్టడి చేయరా చేయరా మీరు?
చేస్తాం, ఎందుకు చేయం? ఇంకా చేస్తాం అన్నీ, ఎందుకు చేయం? అందరికి ఒకటే రూల్.
నేను పదిహేను రోజులు అంటే ఒక రోజు కూడా నేను వెళ్తే వెళ్తా, దర్శనానికి వెళ్ళను. ఎందుకు వెళ్ళనంటే నేను వెళ్ళే లోపల వెళ్ళొచ్చే లోపల ఇంకొక యాభై మంది వంద మంది దర్శనం చేసుకుంటారు సామాన్య భక్తులు, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని నేను దర్శనానికే పోను. నేను అంత నిబద్ధతతో అంత క్లీన్గా ఉన్నాం. మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తాడు. నా దగ్గర అన్ని రికార్డు ఉంది. వీళ్ళు రోజుకి ఎన్ని టికెట్లు ఇచ్చినారని నా దగ్గర ఆ క్వార్టర్లో ఏదైతే ఉందో ఆఫీసులో అవన్నీ వదిలిపెట్టిపోయారు వాళ్ళు. అవన్నీ నేను దాచిపెట్టాను. ఏ రోజు ఈ దొంగలు ఎన్ని ఎన్ని టికెట్లు ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారనేది కూడా రికార్డు ఉంది నా దగ్గర.
ఆ రికార్డు మీడియాకు విడుదల చేయొచ్చు కదా.
చేస్తాను. అది ఎన్ని వందల వేల పేజీలు ఉన్నాయి.
అంటే ఏ ఏ మెంబర్ ఎవరెవరు ఎన్నెన్ని ఇచ్చారు అఫీషియల్.
ఈ పెద్ద మెంబర్ల కన్నా ఈయనే కరుణాకర్ రెడ్డి ఇచ్చింది అన్ని. సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి దుకాణం పెట్టేశారండి. ఇప్పుడు ఈ మన టూరిజం టూరిజం వాళ్ళకి మూడు వేల నుంచి ఐదు వేల టికెట్లు ఇచ్చేవాడు రోజుకి. ఆ రోజా డైమండ్ రాణి అవేం చేసింది, ఒక్కో టికెట్ ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు. నేనే ఇక్కడ అమీర్పేటలో ఒక ట్రావెల్లో పోయి నేనే టికెట్ కొన్నాం. ఐదు వందల రూపాయలు ఐదు వేల ఐదు వందలకి. నా దగ్గర ఉంది ఇంకా టికెట్. నేను తీస్తే నమ్మరేమో అని నేను విజిలెన్స్ వాళ్ళు కంప్లైంట్ రిటర్న్ కంప్లైంట్ చేస్తే విజిలెన్స్ ఆఫీస్ వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ఐదు వేల ఐదు వందలు ఒక టికెట్ కొన్నారు ఇక్కడ టూరిజం.
ఆ కేసు ఏమైంది సార్?
పెట్టాము, కేసులు పెట్టాము, నడుస్తుంది. It's its own process.
Sir గతంలో
అందుకనే మేమేం చేసామంటే టూరిజం వాళ్ళకి టికెట్లు ఇయ్యము.
సార్
మనం ఈడ మొత్తం గోవా, చెన్నై, బెంగళూరు, ఎక్కడెక్కడ మొత్తం రాష్ట్రాల నుంచి టూరిజం మీద వచ్చేవాళ్ళు వాళ్ళు. నేనంటాను ఇది టూరిజం ప్లేస్ కాదు, ఇది పిలిగ్రిమ్ సెంటరు, భక్తులు రావాలి, టూరిజం కాదని మేము దాన్ని బ్యాన్ చేసాం.
సార్, గతంలో తెలంగాణ ఆర్టీసీతో వెళ్తే అక్కడ ఫ్రీ ఉండేది కదా, అలాంటివి ఏమైనా ఉంటాయా సార్ భవిష్యత్తులో?
అదే దాన్ని కూడా మిస్యూజ్ చేశారు, దళారులు వచ్చేస్తున్నారు. ఈ దళారీ వ్యవస్థను మనం ఒక్కళ్ళు ఇద్దరం మనం కంట్రోల్ చేయలేం.
సార్ గతంలో కరుణాకర్ రెడ్డి మా వాళ్ళు స్లీపర్ సెల్స్ చాలా మంది ఉన్నారు కొండ మీద అని చెప్పేసి అన్నాడు. మరి గుర్తించారా మీరు?
ఉన్నారు ఉన్నారు I to agree, దొంగలు ఉన్నారు, పట్టుకుంటున్నాం.
ఏరేస్తున్నారు మరి ఇంకా అలాగే ఉన్నారు.
ఇప్పుడైతే మాత్రం మీరు ఎక్కడ కూడా ఒక్క టికెట్ బ్లాక్లో దొరకదు. గర్వంగా చెప్పుకుంటాం మేము, అంత కంట్రోల్ చేసి పడేసాం.
సార్, గత ప్రభుత్వం టీటీడీలో అన్య మతస్థులని బాగా.